Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే దోశలోకి అయితే టిఫి టిఫిన్లోకి అయితే చట్నీ అయితే రెడీ చేస్తున్నా, బొంబాయి చట్నీ. ఓకేనా? అది ఎలా చేస్తున్నా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్, తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఉల్లిపాయ వేసుకొని పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు ఇవైతే వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది రెండోసారి అనమాట ఈ చట్నీ చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా వచ్చింది, ఇప్పుడు కూడా బాగుంది, సేమ్ అదే టేస్ట్. ఓకేనా? ఇవైతే మంచిగా అయితే వేయించుకోవాలి. ఇవి వేయించుతున్నప్పుడు కొంచెం లైట్గా అయితే పసుపు అయితే వేసుకోవాలి. ఓకేనా? కొంచెం మంచిగా అయితే వేయించుకోవాలి. ఓకేనా? పసుపు అయితే ఇప్పుడు వేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా వేగినాక నెక్స్ట్ అయితే టమాటీ అయితే వేసుకోవాలి. ఓకేనా? టమాటీలు అయితే ఇప్పుడు వేస్తా. ఓకేనా?
టమాటా
టమాటా కూడా మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా దగ్గరికి ఉడికిపోయినాక నెక్స్ట్ అయితే శనగపిండి అయితే ఒక రెండు స్పూన్లు అయితే తీసుకోవాలన్నమాట.
టమాటో టమోటా
అది వాటర్తో అయితే పల్చగా కలుపుకొని రెడీ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే టమాటా వేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? టమాటా అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలి.
హలో హలో.
ఓకేనా? మనకి ఎక్కువ టైం అనేది కూడా పట్టదు అనమాట టమాటా ఉడకనికి, తొందరగా కుక్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మంచిగా అయితే కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. కొంచెం చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? ఒకవేళ తొందర కావాలి అంటే స్టవ్ దగ్గరే ఉండేసి మాత్రం ఫుల్గా అయితే గ్యాస్ పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఓకేనా? వేరే ఏదైనా పని ఉంటే మాత్రం చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఓకేనా? ఉప్పు వేసినాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా కలుపుకొని అయితే ఇప్పుడు నెక్స్ట్ అయితే శనగపిండిది అయితే ప్రిపేర్ చేసుకొని మాత్రం పెట్టుకోవాలి రెడీగా. ఓకేనా? రెండు స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట, మస్తు అయిపోతుంది. ఓకేనా? ఒకవేళ ఎక్కువ మంది ఉంటే మాత్రం ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మేమైతే ఇద్దరమే, పిల్లలు కొంచెం కొంచెం అలా తినేస్తారు. ఓకేనా? ఇలా అయితే పల్చగా అయితే కలుపుకోవాలి వాటర్ పోసి. ఓకేనా?
ఇదైతే రెడీ పెట్టేసిన. నెక్స్ట్ అయితే టమాటా ఉడికినాక అయితే టమాటా ఉడికినాక అయితే ఇప్పుడు ఈ వాటర్ అనేది శనగపిండి కలిపిన వాటర్ అనేది అందులో అయితే వేసుకోవాలి పోపులోకి, ఓకేనా?
మీద బాంబు.
మంచిగా ఉడికించుకున్నాక నెక్స్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? బాగా నచ్చింది చట్నీ అయితే. కొత్తగా కూడా ట్రై చేయాలి ఎప్పుడైనా, ఒకటే కాకుండా కొత్త కొత్తగా కూడా డిఫరెంట్గా ట్రై చేస్తేనే మనకు అది తెలుస్తుంది అన్నమాట, టేస్ట్ అనేది ఏది ఎలా ఉంటుంది అనేసి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే బాగుంటుంది. కరీంనగర్ సైడ్ అయితే ఇది చెయ్యరు, మ్యాక్సిమం అయితే చెయ్యరు, ఓకేనా? ఇక్కడైతే నేనైతే చేస్తున్నా డిఫరెంట్గా, ఓకేనా ఫ్రెండ్స్? నేర్చుకోవడంలో తప్పు లేదన్నమాట ఏదైనా కూడా,
ఇంకా దాలే, ఇంకా దాలే, ఇంకా దాలే.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టమాటీలు అయితే మంచిగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ అనేది శనగపిండి వాటర్ అనేది అయితే ఉండలు లేకుండా అయితే కలుపుకొని పెట్టేసుకున్నాం కదా, అదైతే వాటర్ అనేది ఇందులో అయితే వేసేసుకోవాలి మంచిగా, ఓకేనా? అది వేసుకున్నాక నెక్స్ట్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. శనగపిండి అనేది ఉడకాలి మనకి, ఓకేనా? వాటర్ అనేది అయితే వేసేసిన మంచిగా అయితే కలపాలన్నమాట. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని కూడా ఉడికించుకోవచ్చు, ఓకేనా? మంచిగా అయితే కలిపేసుకున్నాను, ఓకేనా? కొంచెం సాల్ట్ అనేది తక్కువ ఉందన్నమాట, చూసుకొని వేసుకోవాలి, ఓకేనా? మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కారం అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కారం అనేది ఉంటుందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా అయితే పల్చగా ఉంది కదా, నెక్స్ట్ అయితే శనగపిండి అనేది కుక్ అవుతుంటే చిక్కగా అనేది వస్తుంది అన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే ఇది మంచిగా అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇలా అయితే ఉడుకుతు ఉడుకుతుంది, ఓకేనా? ఇప్పుడు కొంచెం థిక్నెస్ అనేది వచ్చిందనమాట చట్నీకి, ఓకేనా? ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఊకే డైలీ పల్లీ చట్నీ కాకుండా ఇలా కొత్త కొత్తగా చట్నీలు ట్రై చేస్తే బాగుంటుంది టిఫిన్లకి, ఓకేనా? నేనైతే ఇది రెండోసారి అయితే చేసిన సక్సెస్ఫుల్లీ, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇలా అయితే రెడీ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే రెడీ అయిపోయింది, ఓకేనా? ఇంతటితో ఈ బొంబాయి చట్నీ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట, ఓకేనా? Please do like and share, subscribe, ఓకేనా friends? Bye bye.
Bye bye. Bye bye. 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 Bye.
మంచిగా అయితే రెడీ అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్?
Dev.
Thanks for watching.
Thank you, Baba.
ఓకేనా friends, bye bye.
Bye bye.
Please like అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
Okay.
Please like అయితే చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా? ఇంకా కొత్త కొత్తగా అయితే డిఫరెంట్గా అయితే చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? Bye bye, thanks for watching.